చెవులు కమ్మల దాండక్క సంచిలే కెండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగ నూనె పళ్ళయలు అల్లమ్మో.
పాడారు కదా ఎవరు పామాయిలు.
ఏయ్ పానీపూరి కూర్చోరు నువ్వాడా.
ఏయ్ పర్ణమా
శనగ నూనె ఆందమో యాప్సేదో యాప్సేది తీసుకోండి, దోశలు పోసుకోవచ్చా? వద్దులే మీ ఊరేనేమో కైవారంలో అమ్ముకుంటా. నాన్న నాన్న
మానవా, ఎవరు నీవు?
5 సబ్బులు 2 సరుపొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలు. రండమ్మా రండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవా, ఎవరు నీవు అంటున్నది?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందర రిపేర్ చేసి ఇవ్వబడును.
ఆహా, అవును.
రండమ్మా రండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవా, ఎవరు నీవు అంటున్నది?
చిక్కి వెంట్రుకలమ్మా చిక్కి వెంట్రుకలు.
ఓహో.
స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, ఎంటుకలకి సామాన్లు ఇస్తాం.
మానవా, ఎవరు నీవు?
ఎవరన్నా కనిగినా రా పొద్దున్నే బడి
ఏమి ఎన్ని మానవా?
బోనీ చెయ్యి.
బోడి అడిగాడు, మాకేమాత్రం తెలియదు.
బోనీ అంటే తెల్దా? బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మానవ, మాది కదిరి.
కదిరి.
అవును.
కదిరిలో నాకందరూ తెలిసిన, నాకు తెలియకుండా రామచంద్ర కొడుక,
కాదు మానవా.
నరసింహుని తమ్ముడా?
కాదు, కదిరి వేలుతున్నా కదిరి నరసింహస్వామి తమ్ముడై నా పేరు గణపతి లేటి స్వామి అంటారు.
ఓ నరసింహస్వామి తమ్ముడా?
అవును.
సమయ కదిరిలో అందరూ బాగుండరా?
బాగున్నారు మానవా.
మన కళ్ళ టమాటా చెట్లు వేసింట్రా?
కెమెరా చెట్లు అనగా మాకు తెలియదు.
ఓ టౌన్ కదా, గార పనికి పోతా అంటారు.
అవునులే, అలాంటి పనులుగా తెలియదు మానవా మాకు. ఆహా, ఏ పని చేయము,
ఏం పని చేయరా? ఇంకా భోజనం ఎట్ల సమయ?
మేము అమృతం జీవిస్తాం మానవా.
అమృతమా?
అవును.
మీ కళ్ళు ఎంత 90?
90 అనగానే మానవా
అదే కర్ణాటక 50, మన కళ్ళ 70.
80 80 80.
ఎవరో 80 తమ్మినారు స్వామికి.
మానవ, పంచామృతం జీవించే దేవాది దేవతలము.
ఓ పంచామృతం సేవించే దేవతలా.
అవును.
సరే, కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దలేటి.
ఆహా,
ఇవి ఎన్ని నరసింహుని పల్లె
నేను మర్చిపోయిన మానవా.
ఏమి ఊరికొచ్చిండదే?
మానవా, ఇక్కడ ఒక భక్తురాలు వరబడింది, వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
భక్తురాలకు వరమిచ్చేకొచ్చావా?
అవును.
సరే స్వామి, ఎలాగ వచ్చావు? భక్తురాలకు వరం ఇచ్చావు.
ఆహా.
అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో స్వామి.
మానవా, ఏమి కాళ్ళు కోరుకో, ఏమడిగిస్తాను.
ఏమడిగినిస్తావా? నాకు స్వామి,
ఏమి కాళ్ళు కోరుకో మానవా.
నాకు స్వామి అంటే
ఏంటి నాకే ఈ బాలగడ
లేచమ్మ పూడు బామ్మ.
ఎవరు పూడు బొమ్మ ఏంటి ఈ బాలగడ స్వామి నాకేదా?
కాదు కాదు, నాకు నాకు స్వామి.
ఏమిగా అంటున్నాను?
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగిస్తాను?
ఏమడిగినా?
అవును, ఏమడిగిస్తాను అంటున్నాను.
నాకు పెండ్లి కావాలి స్వామి.
మానవా, నువ్వు చూడగానే పసిబాలినివి, నీకేమాత్రమైన అవసరం లేదు పెళ్ళి.
ఎవరు పసిబిడ్డ?
నువ్వు
టీచినే ఏంది తీస్తాననింది? ఆధార్ ఆధార్ ఏందా? ఏయ్ నేను ఏడ వెళ్దేలేదు. గమ్మునుండ్రా.
మానవా, ఏమగాల కోరుకుంటున్నది?
పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి ఎన్ని రోజుల్లో అవుతుందో చెప్పేసి పోసాను.
మానవా, నువ్వు చూడగానే పసి ఒక సంవత్సరం తర్వాత అవుతుంది. మానవా,
సంవత్సరం తట్టుకోలేను, ఇంకా దగ్గరికి రా.
ఏమి వచ్చినా?
అట్లా అట్లా కాదు, సంవత్సరంలో నుంచి దగ్గరికి.
సరే మానవతి, ఒక వారం తర్వాత అవుతుందిలే.
సంవత్సరము వారము ఎన్నాళ్ళు అయినుంది స్వామి?
ఏమి?
ఈ ఊర్లో ఎట్లా అంటే పొద్దు గుంకాలకి అందరూ జతలు జతలు పండుకుంటారు. నేను ఒకనే ఒకనే పండుకోవాలి. అదే కాక నా రగ్గు చెనిగిపోయింది, రెయ్యి అంతా గ్యాలి స్వామి, నాకు బిరిబిరి నైఫల్లా.
సరే మానవతి, నా భక్తాచారంతో నీకు ఈరోజు అయిపోయిందిలే పెళ్ళి.
ఈ మధ్య పెళ్ళే.
అవును.
అయ్యో స్వామి దేవుడా సంతోషం పైరాపో స్వామి రా.
ఇక్కడ మానవా, మానవా పిలిచివా?
పిలిచిన పెండ్లు అయిపోయాయి కదా, మళ్ళీ అదే ఇప్పుడు అదే పాలు పూలు తెల్లబట్ట టపాసులు పలకలు.
అవును. ఏది మానవా?
అదే సమయం పూలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం వేసి దుప్పట్టేసి మల్లె పూలు చల్లాను రారా. దేవతలు డ్యాన్స్ చేస్తారా మేడం? నా
పాటలో చూసి చాలా ఉల్లాసంగా ఉన్నదిలే మానవా.
సన్న ఉల్లాసం కాదు నీకు. ఆ శోభన కార్యక్రమం స్వామి.
3 రోజుల తర్వాత ఏం మానవ ఇంత ఆత్రంగా అడుగుతున్నావు?
మళ్ళా బిడ్డ ఇప్పించుకుందాము అని.
ఒక సంవత్సరం తర్వాత
బిడ్డ అట్లొద్దు స్వామి, తెల్లారికి డాడీ డాడీ అనల్లా.
ఏమి
డాడీ పైసా they.
Daddy పానీపూరిదే
పార్రే పార్నువా?
తూ హాంచ బయట గొడ్డంకరకు బసతి కైకో గచ్చు హొరే గాండు దబ్బలేకో.
ఏ నువ్వు కొట్టుకిట్టి మాట్లాడితే నీ గాని చెప్పలేదు.
తెల్లారికే బిడ్డ పుట్టేళ్ళు.
మానవ ఇంత ఆత్రంగా అడుగుతున్నావు కావున ఒక్క ఆడబిడ్డనిస్తున్నాను.
ఆడబిడ్డలు అయితే ఇద్దరు కాళ్ళ.
కష్టకాలం ఎలా మానవా నీకు?
ఏమి కష్టంలే స్వామి, ఇసుకోల్లో ఒక్కో పాపకు 20 కోడిగుడ్లు ఇస్తారు.
ఏమి? ఆడు.
ఇద్దరు బిడ్డలు పుడితే 40 గుడ్లు.
ఆహా,
నెల అంతా తిన్నా ఇంకా 10 గుడ్లు మిగులుతాయి. రోజుకు ఒక గుడ్డు ఒక 90.
ఏ మానవా, గుడ్లు కోసం ఇద్దరు బిడ్డలు కావాలంటున్నావా?
ఇంకేమే బిడ్డల కోసమా? కోడి గుడ్లు పోతాయి స్కూల్లో అని.
ఓహో సరే మానవతే, నా భక్తి ఆచారం తలగా నిద్రనిచ్చున్నానులే.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
12 సంవత్సరాల తర్వాత.
రేపు 3:30 అయిపోల్లా.
ఏల మానవా?
టమాటో చెట్ల పుర్రీడి సేగి చెప్పినా మానవా.
ఓహో సరే మానవతే, నా భక్తి ఆచారంతో అలాగనే పెద్ద బిడ్డలు అయిపోయినారులే.
నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కదా స్వామి.
అలాగనే మానవా.
పిలవంగానే వచ్చావు.
అవును
నా టైం ఇప్పుడిప్పుడే కలిసి వచ్చినట్టుంది. Thank you Venkatesh. పిలవంగానే వచ్చావు, కొండమ్మదేవి వరం ఇచ్చావు, నాకు వరం ఇచ్చావు.
అవును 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 అవును.
పెళ్ళాయా, భార్య వచ్చా, శోభనము జరిగా, బిడ్ల పుట్రి, వాళ్ళు పెద్ద బిడ్డలు అయిరి.
ఆహా
నా పెండ్లా మేడుందో చూపించు.
మానవా
నేను దేవుడికి ఇప్పుడు చూడయ్యావు.
మానవా, మీ భార్య వచ్చి భేటీతా ఉన్నది.
మా ఇంటికాడ?
అవును.
మా ఇంటికల్లా నీకేం పని?
మేము దేవాది దేవతలు కదా, దివ్య దృష్టితో చూసి చెప్తున్నది.
ఏడుంటుంది దివి దృష్టి మూడో కన్నా.
ఇక్కడ ఇక్కడ.
సంతోషం స్వామి, పోయిరాప. కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, వేటైన జో జో. అత్త కూతుర్లిద్దరాని, అత్త కూతుర్లిద్దరాని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేచినాడు, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తానే కొట్టినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. అరే చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ల బిందె చేతికిచ్చే దేవుడు, నవల్లు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు. శనుగును నాన్న కొబ్బరి
ఎంత నీకంతమంత లే ఖాళీ చేయి.
ఉండకూడదా?
నీ గొంతు చాలా బాగుంది, ఒక పాట పాడన్నా. చాలా అయింది పాట.
ఆ బిడ్డ చూడరా, నా మీద ఎంత ప్రేమాభిమానం ఉంటే నో నీ గొంతు బాగుంది, ఒక పాట పాడు, నేను నీ కోసం పాడతా బాబు, అట్లే నీ కోసమన్నా పాడతా.
అవును.
సరే పాడు.
ఏయ్ పెద్ద ఇప్పుడు దావురా.
అయ్యో తెలియదా?
పల్లవించవాన గొంతులో పల్లవి కావానా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాట. ప్రణయ సుధారాధా ఆ నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా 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 నా నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఏ
పడిపోయినట్టు
నీవు ఏనా నీవు ఏనా.
పడిపోయినట్టు.
ఏ నిమ్మలంగా పాట పాడమని నువ్వు పాడతా అంటే వినకుండా ఊసిపోయింది ఊసిపోయి రా బోడినా కొడక.
ఆ పసిబిడ్డ ఏం పనిలే పాడినావు నువ్వు.
శరుగుడు నా నువ్వు కొబ్బరి నూనె మా.
పెట్టు.